యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్న, మూత్రపిండాలలో సమస్యలు ఉన్నాయని తెలిసినా, మూత్రం సరిగ్గా జారీ కాకపోయినా, మూత్ర నాళాలు శుభ్రంగా లేకపోయినా అన్నిటికీ కూడా ఇది దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. కిడ్నీలను శుభ్రం చేసుకునేటువంటి దివ్యమైనటువంటి విషయాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. కిడ్నీలను శుభ్రపరచుకోవడం అత్యంత సులువైన పని. వారానికి 2-3 సార్లు ఇప్పుడు నేను చెప్పినట్లు చేయండి. దానికోసం కేవలం ఒక కీరా దోశ, అలాగే ఒక క్యారెట్, అలాగే ఒక నిమ్మకాయ మాత్రమే అవసరమవుతాయి. గృహిణులు తప్పకుండా ఇది చేసి ఇంటిల్ల పాదికి ఇవ్వండి. వాళ్ళ కిడ్నీలను జీవితాంతం ఆరోగ్యంగా కాపాడండి. దీనికోసం ముందుగా క్యారెట్ ని పై పొరని శుభ్రంగా తీసేసి చెక్కు తొలగించి పక్కన పెట్టండి. అలాగే కీరా దోశను కూడా చెక్కు తొలగించి పక్కన పెట్టండి. ఇప్పుడు కీరా దోశని ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే క్యారెట్ ని కూడా ముక్కలుగా కత్తిరించండి. దాంతో పాటు నిమ్మకాయని కూడా కత్తిరించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కీరా దోశ ముక్కల్ని అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా వేసేయండి. వేసేసి కొంచెం నీళ్లు కూడా పోసి బాగా గ్రైండ్ చేయండి. మనకి జ్యూస్ తయారైపోయింది. దీనిని ఇప్పుడు ఒక గ్లాసులోకి తీసుకొని ఇందులో అరచెక్క నిమ్మకాయని పిండండి. పిండి బాగా కలిపేసి ప్రతిరోజు కూడా మీరు సాయంత్రమైనా తాగవచ్చు, ఉదయమైనా తాగవచ్చు. కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్లే కాదు, ఆరోగ్యవంతులు కూడా దీన్ని తాగండి. మీ కిడ్నీలు శుభ్రపడిపోతాయి. ఇలా ఎన్నిసార్లు తాగాలంటే రోజు తప్పించి రోజు, అంటే వారానికి కనీసం 3 సార్లు ఈ ద్రావకాన్ని సేవించండి. కిడ్నీలో ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా త్వరలో కిడ్నీ సమస్యకి గురి అవుతుందని చెప్పడానికి ముందు సిమ్టమే కిడ్నీలో ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువగా ఉండడం. యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్న, మూత్రపిండాలలో సమస్యలు ఉన్నాయని తెలిసినా, మూత్రం సరిగ్గా జారీ కాకపోయినా, మూత్ర నాళాలు శుభ్రంగా లేకపోయినా అన్నిటికీ కూడా ఇది దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. ఎవరైతే ఈ కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి విషయాన్ని షేర్ చేయండి. మరిన్ని విలువైన సులువైన వీడియోల కోసం ఈ పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.